ప్రైజ్ లాడండి, వందనాలు ప్రభు పేరిట. మనం ఇప్పుడు యోబు గ్రంథంని ధ్యానించుకుందాము. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయము పదమూడవ వచనము. అతని బాధ అత్యధికముగా నుండెనని గ్రహించి ఎవరునూ అతనితో ఒక మాట అయినను పలుకక రేయింబగలు ఏడు దినములు అతనితో కూడా నేలను కూర్చుండిరి. యోబు గ్రంథం అయితే ఫస్ట్ అధ్యాయంలో పదమూడవ వచనం మనం ఇప్పుడు ధ్యానించుకుందాము. మరి యోబు గ్రంథం, యోబు గురించి, భక్తుల గురించి మనందరికీ తెలుసు. ఎందుకంటే దేవుడు అతనికి సాక్ష్యం ఇచ్చిండు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడని దేవుడు సాక్ష్యం ఇచ్చిండు. అయితే అపవాది మరి ఒకరోజు దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని యోబుని సమస్తాన్ని కోల్పోయేటట్టు చేసిన విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు స్నేహితులు వస్తారంట. వచ్చి తన స్నేహితులు యోబుని ఓదార్చడానికి వచ్చి మరి ఏడు రోజులు నేలను కూర్చొని ఏడు రోజులు నేలలో మాట పలకకుండా ఉంటారంట. మరి ఏడు రోజుల తర్వాత మరి యోబు మాట్లాడతాడు తన స్నేహితులతో. ఏమనంటే, నేను చాలా అసలు నేను పుట్టకుంటే ఉన్నా బాగుండేది, నా తల్లి గర్భంలో మరి నేను నుంచి వెలుతురు చూడకుండానే బయటికి రాకుండానే మరణిస్తే బాగుండేది, మరి నా బాధ అత్యధికంగా ఉందని యోబు మరి తన స్నేహితులతో తన యొక్క దీనస్థితిని, తన పరిస్థితిని చెప్తూ ఎంతో బాధపడతా ఉంటా ఉండు యోబు. బాధపడినప్పుడు తన యొక్క స్నేహితులు మరి తన యొక్క బాధను, అసలైతే వాళ్ళ స్నేహితులు ఎందుకు వచ్చారంటే ఓదార్చడానికి వచ్చారు. కానీ మనం చూసినప్పుడు యోబుకి నలుగురు స్నేహితులు ఉన్నారు. ముగ్గురు మాత్రం మరి యోబుతో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడడానికి వచ్చినప్పుడు ఓదార్చడానికి వచ్చారు, కానీ మరి వాళ్ళు ఓదార్చట్లేదు. ఏమని అంటున్నారంటే యోబుని, మరి నువ్వు నీతివంతంగా యథార్థంగా నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా, మరి నువ్వు యథార్థంగా ఉంటే మరి నీకు ఇలా ఎందుకు జరుగుతుంది, న్యాయంగా యథార్థంగా ఉన్న వాళ్ళకి ఇలా జరగదు కదా అని యోబుని మళ్ళీ ఆ మాటలతో బాధ పెట్టడం జరుగుతూ ఉంటది. జరుగుతూ ఉన్నప్పుడు యోబు అయితే మరి అంటాడు కదా, స్నేహితులు తనని అలా ప్రశ్నిస్తా ఉన్నప్పుడు యోబు మాత్రము తన స్నేహితుల విషయంలో అంగీకరించడు, వాళ్ళ మాటతో ఏకీభవించడు. ఏమంటాడంటే యోబు ఏమంటాడు, నేనైతే ఎలాంటి అన్యాయంగా ప్రవర్తించలేదు, మరి నేను చాలా మందికి కాళ్ళు కాళ్ళు లేని వాళ్ళకి నేను కాళ్ళుగా బ్రతికాను, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళుగా బ్రతికాను, మరి ఎన్నో విధవరాలకి నేను న్యాయం తీర్చాను, ఆహారం లేని వాళ్ళకి నేను నా ఆహారంలో కొంత ఇచ్చాను, ఎన్నో దాన ధర్మ కార్యాలు చేశాను, నాకు తెలియని ప్రజలు న్యాయం కోసం వచ్చినప్పుడు నేను న్యాయం చేశాను, అన్యాయస్తుల్ని గద్దించాను, ఇన్ని కార్యాలు నేను చేసుకుంటూ వచ్చాను, కానీ నేనైతే ఏం అన్యాయం చేయలేదని యోబు అన్నప్పుడు స్నేహితులు యోబు అన్న మాటని పెడచెవిన పెట్టి మళ్ళీ ఇంకా ఇబ్బంది పెడతా ఉంటారు. ఇలా ఎలా జరుగుతుంది, అలా మరి ఇంకేమైనా నువ్వు భక్తి చేయట్లేదేమో యోబు, మరి దేవుణ్ణి మరి తట్టు తిరిగి మరి నువ్వు మరి కుమారులు ఏమన్నా పాపం చేశారేమో అని మళ్ళీ స్నేహితులు యోబుని ఇబ్బంది పెడతా ఉన్నారు మాటలతో. ఇబ్బంది పెట్టినప్పుడు ఏమవుతుందంటే యోబు మరి ఈసారి అయితే ఇంకా వాళ్ళకి ఏ విధంగా చెప్పారంటే జవాబు, మరి నేనేమైనా తప్పు చేస్తే ఆ తప్పు నా మీదకి వచ్చును అని, నేను నాకు శాపం వచ్చని, ఇక తన మీద తన శాపాలు మరి అన్యాయంగా చేస్తే శాపం వచ్చును కదా అని పలికినప్పుడు అప్పుడు తన స్నేహితులు ఇక యోబు ఏ నేరం చేయలేదని యోబు యోబు ఏ నేరం చేసే స్నేహితులు అనుకుంటా ఉంటారు. దేవుడి బిడ్డలైన వారు మీ జీవితంలో కూడా మరి మీ స్నేహితులు ఓదార్చడానికి వచ్చి మరి ఓదార్చకుండా మీరు బాధల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చి వాళ్ళు ఓదార్చేది తక్కువ, మరి బాధించే వారిగా ఉంటున్నారేమో. బాధించడానికి వచ్చినప్పుడు వాళ్ళకు మరి యోబు అంటాడు, నేను మీకంటే జ్ఞానం తక్కువ వాడిని కాదు, నాకు కూడా జ్ఞానం ఉంది కదా, మరి నేను నాకున్న జ్ఞానాన్ని బట్టి నేను మాట్లాడుతున్నానని చాలా చక్కగా ఎంతో జ్ఞానం కలిగి యోబు తనకున్న బాధలలో ఇబ్బందుల్లో ఎంతో జ్ఞానంతో మరి తన యొక్క స్నేహితులకు ఉత్తరం ఇవ్వడం జరిగింది. బాధలో ఉన్న మీరు దీనస్థితిలో ఉన్నప్పుడు, దేవుడు పరీక్షించే టైంలో ఉన్నప్పుడు మరి చుట్టుపక్కల అందరూ మిమ్మల్ని మాటలతో బాధ పెట్టే వాళ్ళు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నప్పుడు మీరు దేవుని యొక్క నామంలో యోబు ఎంత జ్ఞానంగా ప్రవర్తించారో మరి జ్ఞానం కలిగి మీరు ఉండడం మేలని యోబును చూసి నేర్చుకోవచ్చు. అంతేకాదు యోబు భక్తులు అంటారు, నేను దీనస్థితిలో ఉన్నప్పుడు, యోబు చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు పనివారు పిలిచినప్పుడు పనివారు పలకకుండా ఉన్నారని, చిన్నపిల్లలు మరి తనని హేళన చేయడం అని, మరి తన భార్యకు తన ఊపిరి అసహ్యం అని, మరి యోబు ఎంతో దీనస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రవర్తన అలా ఉందని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మరి యోబు అంటాడు, నేను ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు మరి నా పరిస్థితి మనుషుల ప్రవర్తన ఒకలాగుంది, మరి దీనస్థితిలో ఉన్నప్పుడు అందరూ పరిస్థితి ప్రవర్తన ఒకలాగుందని చెప్పడం జరుగుతుంది. అవును ప్రియ బిడ్డలైన దేవుడి బిడ్డలారా, మనం ఒక స్థితిలో ఉన్నప్పుడు మరి మనుషులు మనల్ని అందరూ పొగిడేవారిగా, మమ్మల్ని ఘనపరిచేవారిగా ఉంటారు. కానీ ఒకసారి మనం దీనస్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉంటారంటే మనకున్న దీనమైన ఆ స్థితిని బట్టి వాళ్ళు మనల్ని తృ తృణీకరిస్తారు. అలా తృణీకరించడంలో అది వాళ్ళకి న్యాయమైనదిగా వాళ్ళకి అనిపిస్తుంది. కానీ మరి మన దీనస్థితి అనేది శాశ్వతం కాదని, మరి దేవుని ఎదుట మరి మనం దేవుని మీద యోబులాగా ఆధారపడే బిడ్డలుగా మనం బ్రతికినప్పుడు మరి వాళ్ళ ఎదుటనే మనం దేవుడు లేవనెత్తుతాడని, మనం కోల్పోయిన కంటే రెండింతలు దేవుడు ఆశీర్వదించాలని ఆశీర్వదిస్తాడని మరి ఈ విషయంలో మరి యోబు ఎలాగైతే మరి భక్తి విషయంలో కన్ఫ్యూజ్ కాకుండా స్నేహితులు ఎంతగా మరి విసిగించినా కూడా మరి విసుకోకుండా మరి చాలా చక్కగా మరి జ్ఞానంతో ప్రవర్తించడం జరుగుతుంది. యోబు భార్య గురించి చెప్పాలంటే తను కూడా ఎలాంటి శ్రమల గుండా వచ్చారో మరి యోబుని పరీక్షించడానికి సాతాను వచ్చింది. కానీ మరి యోబు భార్య మరి తన పది పది మంది పిల్లలు చనిపోయినప్పుడు ఎంతగానో దుఃఖించి ఏడ్చి ఏడ్చి ఎంతో బాధాకరమైన శ్రమ గుండా తను కూడా రావడం జరుగుతుంది. మరి దేవుడైతే యోబు భార్యను ఏమీ అనలేదు, కానీ స్నేహితుల విషయంలోనే దేవుడు మెచ్చుకోవడం జరుగుతుంది. మరి అలాంటి కుటుంబం కలుగా కలిగి మనం యోబు కుటుంబం లాంటి కుటుంబంగా మన కుటుంబంలోనైనా మరి దేవుని మీద ఆధారపడి మనం రెండింతలుగా ఆశీర్వదించబడాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఆమేన్.